ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఏపీలో కాంగ్రెస్ కొత్త వ్యూహాలు సిద్ధం చేస్తోంది. ఈ క్రమంలోనే షర్మిలకు కీలక బాధ్యతలు అప్పగించిందని తెలుస్తుంది. ఇదే సమయంలో ఏకంగా ఆమెను పులివెందులలో పోటీకి నిలబెట్టే అవకాశాలున్నాయని కథనాలొస్తున్నాయి. ఈ నేపథ్యంలో వైఎస్ షర్మిలకు ఏపీలో కీలక బాధ్యతలు అప్పగించడం, పులివెందులలో పోటీకి నిలబెట్టే ఆలోచనలు చేస్తున్నారని కథనాలు రావడం వెనుక మాస్టర్ బ్రైన్ ఉన్నారా అనే చర్చ తెరపైకి వచ్చింది. అవును, ఏపీలో కాంగ్రెస్ పూర్వ వైభవం సాధించాలని ప్రయత్నాలు చేస్తుంది. 2014లో రాష్ట్ర విభజన సమయం నుంచి ఏపీలో కాంగ్రెస్ ని పూర్తిగా పక్కన పెట్టిన నేపథ్యంలో మరోసారి నాటి వైభవం తెచ్చుకోవాలని పరితపిస్తోంది. పైగా ఇప్పుడు ys jagan వెనుక ఉన్న ఓటు బ్యాంక్ అంతా తమదే అని కాంగ్రెస్ బలంగా నమ్ముతుంది. దీంతో ఆ ఓటు బ్యాంక్ మరోసారి తమ వైపు తిప్పుకోవాలంటే అది వైఎస్ షర్మిలతో సాధ్యమని భావిస్తోంది. వాస్తవానికి షర్మిలకు పీసీసీ పగ్గాలు ఇవ్వడం ద్వారా జగన్ ఓటు బ్యాంకుకు గండి పడుతుందని, అది పరోక్షంగా తమకు సహకరిస్తోందని బాబు అండ్ కో భావించారని చెబుతూ ఉంటారు. బాబు ఈ విషయంలో చాలా ఆలోచించారని, ఆ మేరకు కాంగ్రెస్ పార్టీ పెద్దలతోనూ మంతనాలు సాగించారనే ప్రచారము ఉంది. జగన్ కు బలమైన ఓటు బ్యాంకుగా చెప్పే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ఓట్లలో షర్మిల చీలిక తేగలదని వీరి నమ్మకం. అయితే కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఇన్ఛార్జిగా నియమితులైన మాణిక్యం ఠాగూర్ మాత్రం తమ లక్ష్యాన్ని స్పష్టం చేస్తున్నారు. ఇందులో భాగంగా ఏపీలో టీడీపీ, వైసీపీ, జనసేన మూడు పార్టీలు బీజేపీకి అనుకూలంగా ఉన్నాయని దుయ్యబట్టారు. అనంతరం ఏపీకి ప్రత్యేక హోదా, విభజన హామీల అమలు కాంగ్రెస్ తోనే సాధ్యమని చెప్పుకొచ్చారు. ఈ సమయంలో షర్మిల ఏపీలో ఎంట్రీ ఇవ్వడం వల్ల టీడీపీకి ప్రత్యేకంగా ఒరిగేది లేదు, వైసీపీకి కలిగే నష్టమూ లేదు అనే చర్చ తెరపైకి వస్తుంది. మరోపక్క కాంగ్రెస్ మాత్రం తమకు ఆ మూడు పార్టీలు సమాన దూరంలోనే ఉన్నాయని చెప్పుకొస్తున్నారు. దీంతో ఆయా పార్టీలో టికెట్లు దక్కని వారికి కాంగ్రెస్ పార్టీ ఒక ఆప్షన్ అనే మాటలు వినిపిస్తున్నాయి. ఇలా ఒకరికి ప్లస్ మరొకరికి మైనస్ వంటి ఆలోచనలు ఏమీ లేకుండా అటు జగన్ని ఇటు చంద్రబాబుని లక్ష్యంగా చేసుకుని విమర్శలు, రాజకీయాలు చేయాలని, ఇవన్నీ బీజేపీ జట్టని, వాటిని ప్రత్యామ్నాయం కాంగ్రెస్ అనే విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని కాంగ్రెస్ అధిష్టానం సూచించిందని అంటున్నారు. ఇదే సమయంలో వచ్చే ఎన్నికల్లో పోటీకి కూడా సిద్ధపడాలని షర్మిలకు సూచించారని చెబుతున్నారు. ఇందులో భాగంగా కడప పార్లమెంటు స్థానం నుంచి షర్మిల పోటీ చేస్తారని కథనాలొస్తున్నాయి. పులివెందుల నుంచి ఎమ్మెల్యేగా షర్మిల పోటీ చేస్తారని కథనాలొస్తున్నప్పటికీ ఆమె హస్తినాకు వెళ్లడానికే మొగ్గు చూపుతారని సమాచారం. అయితే ప్రస్తుతం కుమారుడి వివాహ కార్యక్రమాల్లో బిజీగా ఉన్న షర్మిల త్వరలో ఏపీపీసీసీ బాధ్యతలు తీసుకుని ఫుల్ టైం రంగంలోకి దిగుతారని చెబుతున్నారు.